Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో చూస్తున్న మొక్క అయితే ranapala aaku, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ranapala aaku వల్ల అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మెయిన్ బెనిఫిట్ అయితే వచ్చేసి కిడ్నీలో ఉన్న స్టోన్స్ని అయితే చాలా ఈజీగా అయితే తగ్గిస్తుంది. ఈ రణపాల ఆకుని డైలీ పరిగడుపున తీసుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అనేవి అయితే ఈజీగా కరుగుతాయి. మనకి ఎటువంటి ఆపరేషన్ లేకుండా అయితే ఈ రణపాల ఆకుతోటి అయితే మన కిడ్నీలో స్టోన్స్ని అయితే కరిగించుకోవచ్చు. ఈ రణపాల ఆకుని ఎర్లీ మార్నింగ్ ఆకులో రెండు మిరియాలు వేసుకొని తింటే ఈ కిడ్నీలో స్టోన్స్ అనేవి చాలా ఈజీగా అయితే కరిగిపోతాయి. మనకి హాస్పిటల్ ఎక్కువ మనీ అయితే ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఎటువంటి మెడిసిన్ లేకుండా ఇంట్లోనే ఇలాంటి ఆకు తీసుకొని అయితే రణపాల ఆకుతోటి అయితే మన కిడ్నీలో స్టోన్స్ని అయితే చాలా ఈజీగా అయితే కరిగించుకోవచ్చు. ఎటువంటి ఆపరేషన్ అయితే ఏమీ అవసరం అయితే ఉండదు. ఈ చెట్టును అయితే మన ఇంట్లో అయితే చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. మన కొమ్మని వేసుకున్న చెట్టుని కొమ్మని నాటుకున్నా కూడా చెట్టు అయితే వస్తుంది. అదేవిధంగా మనం ఆకుని నాటుకున్నా కూడా చెట్టు అయితే వస్తుంది. ఈ రణపాల ఆకునైతే చాలా ఈజీగా ఇంట్లో అయితే పెంచుకోవచ్చు. దీన్ని తినడం వల్ల అయితే కిడ్నీలో స్టోన్స్ అయితే మెయిన్గా అయితే కరిగిపోతాయని అయితే చెప్పవచ్చు. మీరు ఈ ఆకును తీసుకొని కిడ్నీలో ఉన్న స్టోన్స్ని అయితే కరిగించుకుంటారైతే నేనైతే అనుకుంటున్నాను రణపాల ఆకుతోటి. Thank you for watching. Please subscribe to my channel.